మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దీవనామంలో ప్రభు యొక్క పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మీ అందరికీ ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు. గత దినము అనగా జూలై పదహారవ తేదీ ఉదయకాలంలో సేవకుల సదస్సు బహు ఆశీర్వాదకరంగా ప్రభు జరిగించాడు. దేవుని సేవకులను మరలా నూతన పరిచి ఆత్మ సంబంధముగా ఘనమైన పరిచర్య చేయుటకు ప్రభు బలపరిచారు. అట్లాగనే సాయంత్రం పదహారవ తేదీ సాయంత్రం సహవాసు ఉజ్జీవ కూడిక కూడా బహు ఆశీర్వాదకరంగా మహిమ కలిగిన దేవుడు జరిగించాడు. విశేషముగా మరి దేవదూతలు స్తుతించు ఆరాధించు అనే పాటని ఆ సేవకుల కూడికలో మరి రిలీజ్ చేయటం జరిగింది దైవజనుల చేతుల మీదుగా. ఇంకా మీరు ఆ పాట వినకపోతే దయచేసి వినండి. చాలా ఆశీర్వాదకరంగా ఆ పాటను ప్రభు మార్చారు. అట్లాగనే ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రతి మూడు నెలలకు ఒకసారి మూడవ మంగళవారం సేవకుల సదస్సు ఉంటుంది. అట్లాగనే సాయంత్రం సంఘానికి దేవుని బిడ్డలకి మరి ఉజ్జీవ కూడిక ఉంటుంది. ఈ కూడికల కొరకు, ఈ సేవకుల సదస్సు కొరకు మీ వ్యక్తిగతమైన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఈ ఉదయ ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తం ఓ మంచి మాటను మనం వాక్య ధ్యానము నిమిత్తం మనం ధ్యానం చేద్దామండి. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఒకటి రెండు వాక్యాలని ఒకటి రెండు మూడు వాక్యాలను ధ్యానం చేద్దామండి. The book of Matthews eighth chapter one two three words. ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహంలో ఆయనను వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను. అందుకు ఆయన, చేయి చాపి వాణ్ణి ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయను. ప్రియులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కొండ మీద మూడు దినములు ప్రజలందరూ ఉద్దేశ ఉద్దేశించి దేవుని రాజ్యమును గుర్చిన సంగతులను మూడు దినములు ఆయన ప్రసంగించాడు. అందుకే కొండ మీద ప్రసంగాలు అని మనం చూస్తూ ఉన్నాం. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు ఆ కొండ మీద యేసుక్రీస్తు వారు ప్రజలను ఉద్దేశించి మర్మమైన సంగతులను ఉపమానములతో, అనగా ప్రజలకు తేలికగా అర్థమయ్యేటటువంటి సంగతులను ప్రభు వివరించారు. అయిపోయిన తర్వాత ఆయన ఆ కొండ దిగి కిందకి దిగి వస్తున్నాడు. అనేక మంది ప్రజలు, జనసమూహము ఆయనను వెంబడిస్తూ ఉన్నారు. ఈలోపే ఓ కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరికి వచ్చి యేసు ప్రభు వారితో బ్రతిమాలుకుంటున్నాడు, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయ్యా అని. ప్రియులారా, వెంటనే యేసు ప్రభు వారు అంటున్నారు, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడు కమ్ము అని చెప్పాడు. ప్రియమైనటువంటి వారులారా, చాలామంది ఈరోజు యేసు ప్రభు వారిని వెంబడిస్తున్నారు. కానీ చాలామంది యేసు ప్రభు వారిని వెంబడిస్తున్నారు. చాలామంది యేసు ప్రభు వారు వారి రోగాల నిమిత్తమో, వారి బలహీనతల నిమిత్తమో, వారి ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందుల నిమిత్తమో, లేకుంటే దయ్యాల చేత పీడించబడిన అనుభవాల నుంచి విడుదల పొందాలనో, అప్పుల నుంచి విడుదల పొందాలనో, రకరకాల సమస్యల నుండి విడుదల పొందాలని ప్రజలు యేసు ప్రభు వారిని వెంబడించుతున్నారు. కానీ ఈ వెంబడించేటటువంటి వారిలో ఎవడు కూడా ప్రభు దగ్గరికి పశ్చాత్తాపపడి వచ్చి నన్ను శుద్ధునిగా చేయ్యా నీకు ఇష్టమైతే అని ఏ ఒక్కడు చెప్పట్లే. ఇదిగో కుష్ఠరోగి అయినటువంటి ఒకడు వచ్చి యేసు ప్రభు వారికి మ్రొక్కి, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చెయ్యయ్యా అంటున్నాడు. ఇందుకు కారణం ఏమిటి అంటే, కుష్ఠరోగి అయినటువంటి వాడు మనుషుల మధ్యలో ఉండకూడదు, కుష్ఠరోగి అయిన వాడు ఊరి వెలుపల ఉండాలి. మనం పాత నిబంధన చూస్తూ ఉంటే ఒకవేళ వాడు ప్రజల మధ్యలోనికి వస్తే, ఆ ప్రజల మధ్యలోనికి వచ్చేటప్పుడు నేను అపవిత్రమైనటువంటి వాడును, నేను అపవిత్రమైన వాడునని తన కింద పెదమని పెద పై పెదవితో మూసుకొని నేను అపవిత్రమైన వాడినని చెప్పుకుంటూ ప్రజల మధ్యలోనికి రావాలి. ప్రజల మధ్యలో కుష్ఠరోగి ఎంత మాత్రము నివసించటానికి వీల్లేదు. ప్రియులారా, అంటే పాత నిబంధన కాలంలో కుష్ఠరోగి ప్రజల మధ్యలో ఉండకూడదు, అపవిత్రుడు. అందుకే తన పెదవులు మూసుకొని నేను అపవిత్రమైనటువంటి వాడనని చెప్పుకుంటూ ప్రజల మధ్యలోనికి వస్తే ఈ ప్రజలు వాడు వస్తున్నటువంటి మార్గంలోంచి తొలగిపోయి వాడి కాళ్ళు ఇస్తారు. నేనంటాను, ఎందుకు ఈ మాట, ఎందుకు ఈ సంగతులు రాయబడ్డాయి బైబిల్లో అంటే, కుష్ఠరోగం మనము ఆధ్యాత్మికంగా ధ్యానం చేస్తుంటే పాపమునకు సాదృశ్యముగా ఉంది. కుష్ఠరోగం ఏం చేస్తుంది ఒక వ్యక్తిని అంటే, ఆ చేతులు తినేస్తాయి, వేళ్ళు తినేస్తాయి, ముక్కు తినేస్తాయి, చెవులు తినేస్తాయి, కాళ్ళ ఏళ్ళు తినేస్తాయి, శరీరం అంతా కొరుక్కు తింటా ఉంటాయి, కొరుక్కు తింటా ఉంటాయి, పచ్చి గాయాలైపోయి మాంసపు ముద్దలు ముద్దలుగా కింద పడిపోయి దుర్వాసనతో నింపబడుతుంది. అందుకే ప్రజల మధ్యలో ఆ వ్యక్తి ఉండటానికి వీల్లేదు. కుష్ఠరోగం పాపమునకు సాదృశ్యముగా ఉంది. ప్రియులారా, ఇప్పుడు ఈరోజు ప్రజలు వారి జీవితాలలో కుష్ఠరోగం అనేటటువంటి పాపములో ఉంటున్నారు. కానీ అయ్యా నన్ను క్షమించయ్యా, నా దోషములు తెలి తొలగించయ్యా, నా పాపము నుంచి విడిపించయ్యా, నన్ను శుద్ధునిగా చెయ్యయ్యా అని చెప్పేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. ఎవరు చూసినా కానీ ఎక్కడ చూసినా కానీ ఏం కోరుకుంటున్నారు? మా అప్పులు తీరిపోవాలా, మీ ఇల్లు కట్టుకోవాలా, మా పిల్లల పెళ్ళిళ్ళు కావాలా, వారికి ఉద్యోగాలు కావాలా, వారికి పిల్లలు కావాలా కదా, మంచి ఆరోగ్యం కావాలా అని ఇందుకోసం ప్రభువుని వెంబడిస్తున్నారు. వారికి ఉన్నటువంటి దయ్యాల నుంచి విడుదల పొందాలా, వారికి వారికి ఉన్న చేతబడి కట్టల నుంచి విడిపించబడాలా, వారి ఇబ్బందులన్నీ తొలగిపోవాలని యేసు ప్రభు వారిని వెంబడిస్తున్నారు. కానీ ఒకే ఒక్కడు, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చెయ్యయ్యా అని ప్రభువుకు మొక్కి పశ్చాత్తాపపడ్డాడు. వెంటనే యేసు ప్రభువారు వాడిని చూచి అంటున్నాడు, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము అంటున్నాడు. నేనంటాను, మనం ఇంకా పాపములో ఉండుట, మనం ఇంకా వ్యసనములో ఉండుట, మనం ఇంకా వ్యర్థతలో ఉండుట ఆయనకి ఇష్టము కాదండి. యేసు ప్రభువారు అసలు ఎందుకు వచ్చారు ఈ లోకానికి? తిమోతి పత్రికలో మంచి మాట రాస్తున్నాడు. మొదటి అధ్యాయం పదిహేనవ వాక్యంలో, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఈ మాట నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది అని చెబుతుంది. పాపులను రక్షించుటకు వచ్చాడు ప్రభు అయినటువంటి ప్రభువారు చెబుతున్నారు చాలా సందర్భాల్లో, నేను నీతిమంతులను పిలవ రాలేదు, పాపులను పిలవటానికి వచ్చాను. ఆరోగ్యం కలిగిన వాడికి వైద్యుడు అవసరం లేదు, వ్యాధిగ్రస్తుడికే వైద్యం వైద్యుడు అవసరమని పలు సందర్భాలలో ప్రేమైనటువంటి వారు యేసుక్రీస్తు వారు చెబుతూనే ఉన్నాడు. ఆయన వచ్చిందే పాపి కొరకు. అంటే నీతిమంతుల కోసం కాదా? ఎవరు నీతిమంతులు? బైబిల్ చెబుతుంది ఆ యాభై ఒకటో కీర్తనలో, ప్రియమైనటువంటి వారులారా, నా తల్లి నన్ను గర్భంలోనే పాపంలోనే నన్ను గర్భం ధరించింది, పాపంలోనే నేను పుట్టాను అంటున్నాడు. మనిషి పుట్టుక స్వ స్వతహాగా పాపములోనే పుట్టాడు, పాపములోనే పుట్టాడు, పాపంలోనే. మనిషి పుట్టుకే పాపం. పాపం పోవాలి అంటే ఏం చెయ్యాలా? యేసు రక్తముతో కడగబడాలా. సకల శాస్త్రాలు చెబుతున్న మాట ఏంటంటే పరిశుద్ధుని రక్తం కావాలా. పరిశుద్ధుని రక్తమే మనిషి యొక్క పాపాన్ని విడిపించగలదని. రక్తం కార్చిన వాళ్ళు ఎవరున్నారు? యేసు తప్ప రక్తము కార్చిన వాడు ఎవరు లేరు. యేసు క్రీస్తు వారు ఒక్కరు మాత్రమే ఆయన పాపుల కొరకు రక్తం కార్చాడు. ఆయన పాదాల చెంతకు మనం చేరి, ప్రభువా నా పాపములను క్షమించయ్యా, నన్ను నా పాపముల నుంచి శుద్ధునిగా చెయ్యయ్యా, నా అపవిత్రత నుంచి విడిపించయ్యా, నా దోషము నుంచి విడిపించయ్యా అని ప్రభు చెంతకి మనం రాగలిగితే చాలు. ప్రభుకి ఇష్టమంట. వెంటనే యేసు ప్రభు వారు అంటున్నారు, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడవు కావు.
నువ్వు ఇంకా ఎంతకాలం శుద్ధీకరించబడకుండా, పరిశుద్ధపరచబడకుండా ఉంటావు? అందుకే యోహాను సువా యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడో వాక్యం రాసింది, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును అని. మన పాపము నుండి పవిత్రులుగా చేసేది కేవలము యేసు రక్తము. యేసు రక్తముతో ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, మనం కడగబడితేనే రక్షించబడిన అనుభవం. లేదు, నీ రక్తముతో, యేసయ్య రక్తముతో కడగబడకపోతే నువ్వు నీ జీవితంలో రక్షణే లేదు. ఎవడైనా పరా పరలోకం వెళ్ళాలంటే యేసయ్య ద్వారా మాత్రమే వెళ్ళాలా. ఖచ్చితంగా యేసు ప్రభువారి దగ్గరికి వచ్చి పశ్చాత్తాపపడాలా. ఎవరి దగ్గరికి వెళ్ళి పశ్చాత్తాపడ్డా, ఎవరి దగ్గరికి వెళ్ళి నీ సంగతి చెప్పుకున్నా, ఎవరి దగ్గరికి వెళ్ళి నీ అవస్థ చెప్పుకున్నా, నీ అవస్థ నుంచి, నీ పాపము నుంచి విడిపించగలిగిన వాడు ఎవ్వడు లేడు. ఓ సందర్భంలో ప్రభు అంటున్నాడు, ఆ పక్షవాయువుతో పడకలో ఉన్నటువంటి వాడిని ప్రభు దగ్గరికి తీసుకుని వస్తే ఆయన అంటున్నాడు, నీ పాపములు క్షమించబడ్డాయి, నీ పరుపెత్తుకొని వెళ్ళిపో అన్నాడు. చూసేవాళ్ళు అంటున్నారు, పాపములు క్షమించటానికి ఈయనెవరు? ఎవరో తెలుసా? ఆయన రక్తము కార్చినటువంటి, తన పరిశుద్ధ రక్తమును కార్చినటువంటి మహనీయుడైనటువంటి దేవుడు. అందుకే ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, నీ దోషము తొలగిపోవాలి అంటే, నీ అపవిత్రత తొలగిపోవాలంటే పశ్చాత్తాపంతో యేసయ్య దగ్గరికి రా. ఎక్కడికెక్కడికి వెళుతున్నావేమో, ఎక్కడికి వెళ్ళినా నీ జీవితంలో క్షేమం కలగనేరదు. కానీ ప్రభు పాదాల చెంతకు నీవు రాగలిగితే ఆయన సన్నిధిలో నీ దోషములన్నిటినీ క్షమించగలిగిన వాడు. ఓ మన జీవితాల్లో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగిపోవాలంటే ఆడంటున్న మాట ఏమిటంటే, నీకు ఇష్టమైతే. ఆయనకి ఎందుకు ఇష్టం ఉండదు? ఆయనకి ఎందుకు ఇష్టం ఉండదు? ఆయనకి ఇష్టమే కదా, ఆయనకి ఇష్టము కలిగే కదా ఈ లోకానికి వచ్చింది. ఆకాశ మహాకాశములను విడిచి ప్రేమినటువంటి వారులరా ఆయన ఈ లోకానికి వచ్చింది ఎందుకంటే మనల్ని రక్షించడానికి. ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు నా బలహీనతను తొలగించమంటే తొలగించడా?
నా పాపం తీసేయ్యా అంటే తొలగించడా? నన్ను శుద్ధునిగా మార్చయ్యా అంటే ఆయన శుద్ధీకరించడా నిన్ను? నువ్వే ఆయన దగ్గరికి రావట్లా, దూరంగా దూరంగా వెళ్ళిపోతున్నావు. నీ అవసరత కోసం వస్తున్నావు కానీ, నీ సమస్యల కోసం వస్తున్నావు కానీ, నీ వ్యాధుల కోసం వస్తున్నావు కానీ, నీ ఇబ్బందుల నిమిత్తం వస్తున్నావు కానీ, ప్రభు పాదాల చెంతకయ్యా నా దోషం తొలగించయ్యా, నన్ను శుద్ధునిగా మార్చయ్యా అని ప్రభు సన్నిధిలో నీవు నిలవబడగలుగుతున్నావా? బైబిల్ చెబుతుంది, పాపము చేసిన వాని నా పాపం పట్టుకుంటుందంట. యోబు గ్రంథంలో మంచి మాట రాస్తున్నాడు. నువ్వు ఇంకా పాపపు బంధకాలలో ఉన్నావేమో, ఇంకా వ్యర్థతలో ఉన్నావేమో, ఇంకా బలహీనతల్లో ఉన్నావేమో, ఇంకా వ్యసనాలలో ఉన్నావేమో. నా దేవుడు అంటున్నాడు, నాకు ఇష్టమే నువ్వు శుద్ధుడు కా. ఆయన దగ్గరికి వచ్చి ప్రభువా నన్ను బాగు చేయ్యా, నన్ను శుద్ధీకరించయ్యంటే ఖచ్చితంగా నా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ఒక వై ఒక రోగి ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళాలా? వైద్యుని దగ్గరికి వెళితే పరీక్షించి వానికి స్వస్థత కొరకు ఏదైనా మందులు ఇస్తాడు. ఏదో పెద్దల్లో ఏదో సామెత చెబుతారు, బర్రెను చెరువులో పెట్టి కొమ్ములు బేరం పెట్టారంట. ప్రభు దగ్గరికి రాకుండా, ప్రభు సన్నిధిలో నిలవకుండా, ప్రభు పాదాల చెంత నీవు నీ పరిస్థితి చెప్పుకోకుండా, పశ్చాత్తాపపడకుండా ఆయన నీ దోషములను క్షమించడు. ప్రభు పాదాల చెంతకు రా. ప్రభు నా బలహీనతను తొలగించయ్యా, నా వ్యసనములన్నిటినీ మీరు తొలగించయ్యా, నన్ను శుద్ధీకరించని ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపంతో పశ్చాత్తాపంతో ప్రభు సన్నిధిలోనికి రా. వాక్యం అంటుంది, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నారు, నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయడంట ఆయన. నీవే యేసయ్యను త్రోసివేస్తున్నా. నీ బలహీనతల నిమిత్తం ఆయన నీ జీవితంలో చేర్చుకోకుండా, ఆయన నీ జీవితంలో కార్యం చేయకుండా ఉన్నట్లుగా ఆయన సన్నిధిలోకి నీవు రాకుండా ఇంకా వ్యర్థతలోనే ఉంటున్నావేమో. ఇదిగో అంతకు మునుపు ప్రియులారా, వారి జీవితమే దుర్భరం, మనుషుల మధ్యలో ఉండేటటువంటి పరిస్థితి కాదు. ఒకవేళ మనుషుల మధ్యలోకి వస్తే వాడిని ఏం చేస్తారు? కుష్ఠరోగం కలిగినటువంటి వాడిని అంటే రాళ్ళు తీసుకుని కొట్టి చంపేస్తారు. అందుకే వాడు ఏం చేయాలా? కింద పెదవిని పై పెదవితో మూసుకొని నేను అపవిత్రమైనటువంటి వాడిని నేను చెప్పుకుంటూ రావాలంట. అప్పుడు జనాలందరూ వెళ్ళిపోతారు.
ప్రభు దగ్గరికి రా, అప్పుడు ఆయన నీ వద్దకు వస్తాడు. నువ్వు ప్రభు దగ్గరికి వస్తే ఆయన నీ దగ్గరకు వస్తాడు. నువ్వు ప్రభు దగ్గరికి రాకుండా, నువ్వు ప్రభు సన్నిధిలో నిలవకుండా, వ్యర్థతలో నిలిచి, పనికిమాలిన సంగతులు నిలిచి, మారు మనసు పొందకుండా, పశ్చాత్తాపం పొంద పొందకుండా, ఇంకా ప్రభు నా జీవితంలో ఏదేదో ఆశించి వెళ్తున్నావేమో. ఇదిగో ఈ కుష్ఠరోగి తన పరిస్థితి ఎరిగిన వాడై ప్రభు సన్నిధిలోనికి వచ్చాడు. అయ్యా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధి శుద్ధునిగా చెయ్యయ్యా అంటున్నాడు. మొక్కుతున్నాడు. అయ్యా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చెయ్యయ్యా అని మొక్కుతూ ఉన్నాడు. పశ్చాత్తాపంతో, భయంతో, భక్తితో మహిమ కలిగిన దేవుని పరిశుద్ధ పాదాల చెంత ప్రభు సన్నిధిలోనికి రాగలవా? నా దేవుడు నీ ప్రతి దోషమును విడిపించి కృపతో నింపగలిగిన వాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహుల్లో స్వామి, ఈ ఉదయకాలంలో మీ పరిశుద్ధ పాదాల చెంతకు వస్తున్నాం. మీరు మా ఎదుట కుష్టి వారిని నిలిపారు. కుష్టు వ్యాధి అనేది పాపమునకు సాదృశ్యమై ఉన్నది తండ్రి. ఇంకనూ ఎంతమంది ప్రభువా మిమ్మల్ని వెంబడించేటటువంటి అనుభవం కలిగిన వారే అయ్యున్నప్పటికీ వారి సమస్యల నిమిత్తము, వారి దుఃఖము నిమిత్తము, వారి వ్యాధుల నిమిత్తము తండ్రి ఇదిగో ప్రభువా, ఓ వారి ఇబ్బందుల నిమిత్తం మిమ్మల్ని వెంబడిస్తున్నారు. కానీ ఇదిగో ఈ కుష్టు రోగి వలె తండ్రి ఒక పాపి రక్షించబడుట మీకు సంతోషమైన కార్యం గనక తండ్రి రాజా, ఇదిగో ప్రభువా, ఒక పాపి నాయన మీ సన్నిధిలో మీ పాదాల చెంతకు వచ్చి నన్ను నీ చిత్తమైతే నన్ను శుద్ధునిగా చేయమన్నట్లుగానే ఓ మంచి తీర్మానం కలిగి వారి దోషముల నుంచి, వారి అపరాధముల నుంచి విడుదల పొంది మీ కొరకు బలమైన సాక్షిగా నిలుచుటకు కృపను అనుగ్రహించండి. అపవిత్రతను తొలగించండి అయ్యా. కృపా సమాధానాలతో నింపండి దేవా. ఇదిగో ప్రభా, ఈ దినము కూడా మా బిడ్డలందరినీ దీవించండి. వారి రాకపోకట్లు కాపుదల దయచండి. వారి వ్యాపారాలను దీవించండి, చేతి పనులు దీవించండి. వారి ఉద్యోగాలన్నీ యేసు నామములో ఫలప్రదంగా మార్చి దీవించి మేలులతో నింపమని మీ సన్నిధిలో వేడుకొనుచున్నా. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. కృప సమాధానములతో నింపి మీ గొప్ప జయమును కనికరము దయచేయండి అయ్యా. తండ్రి ఇదిగో ప్రభా, కుటుంబాల చుట్టూ, బిడ్డల చుట్టూ మీరు అగ్ని ప్రాకారమైండి క్షేమాన్ని కలగచేసి అన్ని విషయాలు మేలు చేయమని, దీవించమని, మహిమ పొందమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాసం, సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి ఆయన నిత్య రాజ్యము కొరకు సిద్ధపరిచి ఓ మన దోషములను క్షమించి అపరాధములను తొలగించి ఆయనకిష్టమైనటువంటి వారికి ప్రభువే పరిపూర్ణముగా మార్చునుగాక. ఆమెన్. Praise the Lord.